ఏలూరు జిల్లా భీమడోలులో ఉంటున్న నాగేశ్వరి అనే మహిళను పోలసానిపల్లిలో ఉంటున్న ఈగలాటి రవికుమార్ ప్రేమ పేరుతో మోసగించాడు. దీనిపై బాధితురాలు శనివారం మాట్లాడుతూ రవికుమార్ 2 ఏళ్లు తనతో బలవంతంగా శారీరకంగా సంసారం చేశాడని చెప్పారు. పెళ్లి ప్రస్తావన తీసుకురాగానే తన అన్న వదిన అయిన విస్సకోటి కృష్ణ దుర్గలను పిలిపించి నన్ను చంపేస్తానని బెదిరించారని వాపోయారు. ఇక రవికుమార్ ను తన వెంట తీసుకువెళ్లారని తెలిపింది. తన పెళ్లి విషయమే పెద్దలతో కలిసి విస్సకోటి కృష్ణ దుర్గా ఇంటికి వెళ్లి నిలదీయగా, నువ్వు కులం తక్కువ దానివి, మాకు సరిపోవు, మా తమ్ముడితో మళ్లీ నువ్వు తిరిగినట్లు కనపడితే రౌడీలను పెట్టి నిన్ను హత్య చేయిస్తానని బెదిరించాడని చెప్పారు. ఇక దీనిపై భీమడోలు పోలీస్ స్టేషన్ లో 2024 జూలై నెలలో ఫిర్యాదు చేశారని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే స్థానిక దళిత నేత గోగులమూడి రవి మాట్లాడుతూ బాధితురాలి ఫిర్యాదుపై పోలీసులు కేసు నమోదు చేసి నిందితులపై చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. మహిళా చట్టాలు ఎన్ని ఉన్నా బాధిత మహిళకు మాత్రం అందని ద్రాక్షలా మారాయన్నారు. కేసులో ఉన్న నిందితులను వెంటనే అరెస్ట్ చేసి బాధిత మహిళకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ కేసులో వివిధ పార్టీలకు చెందిన నాయకులు సైతం నిందితులకు అండగా ఉంటున్నారన్నారు. నాగేశ్వరికి న్యాయం జరగకపోతే మహిళా సంఘాలు, దళిత నాయకులతో కలిసి నిరసన, ఆందోళన, ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామంటూ హెచ్చరించారు.
నోబుల నాగేశ్వరి అనే అమ్మాయి 24 సంవత్సరాలు, ఎస్టీ కులం చెందినటువంటి పాప. ఆమె పోలసానిపల్లి గ్రామానికి చెందిన అగ్రకులస్తుడైన ఎగలాటి రవికుమార్ అనే అతను 2023-24 సంవత్సరంలో నేను ప్రేమిస్తున్నాను, నేను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి ఆ అమ్మాయితో సహజీవనం చేసి బలవంతంగా శారీరకంగా అనుభవించి రెండిళ్ళు మూడిళ్ళు మార్చి ఆ ఇళ్లలో కూడా సంసారం చేసి దాని తర్వాత వాళ్ళ అన్న ఇసాకోటి కృష్ణ, ఇసాకోటి దుర్గా వాళ్ళు వచ్చి ద్వారకా నగర్లో ఉన్నటువంటి ఇంటి దగ్గరికి వచ్చి నువ్వు కులం తక్కువ దానివి, మా తమ్ముడితో నువ్వు ఎందుకు సంసారం చేస్తున్నావు అని చెప్పేసి నేను చంపేస్తాను, అక్కడ ఉంటే వెళ్ళిపోవాలని చెప్పేసి బెదిరించి ఆ ఎగలాటి రవికుమార్ని తీసుకెళ్ళడం జరిగింది. కానీ అప్పుడు కూడా ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ పిన్నమ్మతో కలిసి వెళ్ళి అక్కడ పోలసానిపల్లిలో ఉన్నటువంటి ఇసాకోటి కృష్ణ ఇంటికి వెళ్ళి అడగ్గా, నువ్వు ఇక్కడికి వచ్చావంటే నేను చంపేస్తాను, నువ్వు తక్కువ కులం దానివి, నువ్వు మా తమ్ముడికి సరిపోవు, నువ్వు వెంటనే వెళ్ళకపోతే రౌడీలు పెట్టి ఏం సరే సరే చంపించేస్తానని చెప్పి బెదిరించడం జరిగింది. వెంటనే వచ్చి భీమడోలు పిఎస్లో కేసు పెట్టి ఆ అమ్మాయి కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ 18/7/2024 తారీఖున ఎఫ్ఐఆర్ చేశారు. ఆ ఎఫ్ఐఆర్ని ఏలూరు డిఎస్పి, అప్పటి డిఎస్పి అయిన శ్రీనివాసులు గారికి పంపించడం జరిగింది. అప్పుడు ఆయన వచ్చి 24/7/2024 తారీఖున భీమడోలు వచ్చి ఎక్కడెక్కడైతే వీళ్ళు సంసారం చేశారో, ఎక్కడెక్కడైతే తిరిగారో ఆ ఇళ్ళన్నీ కూడా విచారించి, సాక్షులు విచారించి వెళ్ళటం జరిగింది. అప్పుడు కూడా తర్వాత ఏమన్నారు, క్యాస్ట్ సర్టిఫికేట్లు కావాలన్నారు. నాగేశ్వరి ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్టీ, ఆ ఎస్టీ సర్టిఫికేట్ కూడా మేము తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ సర్టిఫికేట్లన్నీ తీసుకున్నారు. ఇంకా ఏంటంటే పెండింగ్ ఇంకా ఈగలాటి రవికుమార్ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదు, మేము అందుకనే అరెస్ట్ చేయట్లేదని చెప్తున్నారు. కనుక ఇప్పుడు వచ్చినటువంటి డిఎస్పి గారు వెంటనే వెంటనే స్పందించి ఇదిగో ఈ నాగేశ్వరి జరిగిన అన్యాయాన్ని మేము విషయాలన్నీ కూడా అధికారులు తెలియజేస్తున్నాం. వెంటనే మా డిమాండ్ ఏంటంటే ఈగలాటి రవికుమార్, ఇసాకోటి కృష్ణ, ఇసాకోటి దుర్గాల్ని ఈ కేసులో వెంటనే అరెస్ట్ చేసి నాగేశ్వరికి న్యాయం చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తాం.